పట్టణంలోని కిడ్నీ కేర్ హాస్పిటల్లో మూత్రపిండాల వైద్యానికి సంబంధించి అత్యాధునిక వైద్య పరికరాన్ని అందుబాటులోకి తెచ్చినట్లు వైద్యశాల డాక్టర్ షేక్ అబ్బాస్ ఆదివారం తెలిపారు. థూలియం ఫైబర్ లేజర్ మరియు ఫ్లెక్సిస్కోపీ అనే నూతన పరికరం ద్వారా మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధులకు కోత, కుట్లు, రక్తస్రావం లేకుండా శస్త్రచికిత్సలు చేయవచ్చన్నారు. ఈ శస్త్రచికిత్స అనంతరం ఒకే రోజులో రోగిని డిశ్చార్జ్ చేయవచ్చునని తెలిపారు. palanadu జిల్లాలో తమ వైద్యశాలలో మాత్రమే యంత్ర పరికరాలు అందుబాటులో ఉన్నాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యులు గజ్జుల బ్రహ్మారెడ్డి, ప్రదీప్ కుమార్ రెడ్డి, కార్సాని శ్రీనివాసరెడ్డి, పి శ్రీనివాసరెడ్డి, వసంతరాయ, రూపేష్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
గత ఆరు సంవత్సరాలుగా కిడ్నీ కేర్ సెంటర్ని ప్రారంభించి యూరాలజీలో అత్యంతమైన క్లిష్ట కేసుల్ని, రాళ్ళు కానీ, క్యాన్సర్స్, ప్రోస్టేట్ గ్రంథికి సంబంధించిన సమస్యలను కానీ ఎంతో విజయవంతంగా వైద్యం చేసి పేషెంట్స్కి మంచి సేవలు అందిస్తున్న డాక్టర్ అబ్బాస్ గారు ఇంకొక అడుగు ముందుకేసి లేజర్, అత్యంత అధునాతనమైన లేజర్, తూరియం లేజర్ని అందుబాటులో తీసుకొచ్చారు. దాని ద్వారా డాక్టర్ గారు చెప్పినట్టు ఆల్రెడీ చెప్పారు, రాళ్ళని ఎంత పైనున్నా, ఎన్ని రాళ్ళున్నా, డిఫరెంట్ యాంగిల్స్లో రాళ్ళున్నా కూడా వాటిని ఒకే ఇన్స్ట్రుమెంట్ ద్వారా మనం కుట్టు లేకుండా, కోత లేకుండా, బ్లీడింగ్ లే రిస్క్ లేకుండా, ఇన్ఫెక్షన్ రిస్క్ తక్కువగా అదే రోజు ఇంటికి పంపించేటట్లు చాలా టెక్నాలజీ పెరిగే కొద్దీ సింప్లిఫై అయిపోద్ది, సేఫ్టీ పెరుగుద్ది పేషెంట్కి. సో మనం ఇంత ముందు కంటే కిడ్నీకి సంబంధించిన రాళ్ళకి సంబంధించిన కానీ, ఏదైనా ప్రాస్టేట్కి సంబంధించిన ఆపరేషన్స్ కానీ తక్కువ రిస్క్తో అదే రోజు సింపుల్గా చేయించుకొని ఇంటికి వెళ్ళే టెక్నాలజీని అందుబాటు తీసుకొచ్చారు. ఇది narasaraopet వైద్య చరిత్రలో ఒక మైలురాయిగా నేను అభివర్ణిస్తున్నాను.
ఈరోజు మన palanadu జిల్లాలో మన narasaraopet లో డాక్టర్ అబ్బాస్ గారు గత ఆరు సంవత్సరాల నుంచి స్పెషలిస్ట్ ప్రాక్టీస్, యూరాలజీ ప్రాక్టీస్ చేస్తున్నారు. చాలా విజయవంతంగా ఆరు సంవత్సరాలు చాలా క్లిష్టమైన కేసుల్ని నయం చేసి ఉన్నారు. ఈ ప్రాంత ప్రజలందరికీ బాగా సుపరిచితులు. ఆయన ప్రాక్టీస్లో భాగంగా ఈరోజు యూరాలజీలో అత్యంత ఆధునికమైన ఇన్స్ట్రుమెంట్స్, లేజర్ టెక్నాలజీకి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొచ్చి ఎక్కడో కార్పొరేట్ హాస్పిటల్లో జరిగే సర్జరీల్ని మన narasaraopet లో చేయబోతున్నారు. దానికి ముందుగా అబ్బాస్ గారికి, అబ్బాస్ గారి వైఫ్కి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు narasaraopet వైద్య రంగంలో మరొక చరిత్రలో మరొక సువర్ణ అధ్యాయం లిఖించబడుతుంది. మరి గత ఐదారు సంవత్సరాలుగా యూరాలజీ విభాగంలో మంచి సేవలు అందించిన అందిస్తున్నటువంటి డాక్టర్ అబ్బాస్ గారు ఈరోజు లేజర్ సౌకర్యాన్ని ఇక్కడ ప్రవేశపెట్టి అధునాతనమైన యూరాలజీ సర్వీసుల్ని అందించబోతున్నారు. వారికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. వారికి అందరూ సహకరించాలని, ఈ ఈ సేవలన్నింటినీ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Kidney Care Hospital is the center for excellence in renal stones with ninety percent of success rate since past six years. అలాగే మారుతున్న కాలానుగుణంగా ఈరోజు ఆధునిక పద్ధతి అయినటువంటి లేజర్ని మన హాస్పిటల్ నందు పల్నాడులోనే మొట్టమొదటిసారిగా ఆవిష్కరించడం జరుగుతుంది. Rakee news channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన కిడ్నీ కేర్ హాస్పిటల్ narasaraopet narasaraopet నందు అత్యాధునిక లేజర్ అయినటువంటి తూలియం ఫైబర్ లేజర్ని మొట్టమొదటిసారిగా palanadu జిల్లాలోనే కిడ్నీ కేర్ హాస్పిటల్లో మొట్టమొదటిసారిగా ఆవిష్కరించబడింది. కిడ్నీ కేర్ హాస్పిటల్ గురించి చెప్పుకుంటూ పోతే, కిడ్నీ కేర్ హాస్పిటల్ ప్రారంభించి ఆరు సంవత్సరాలైంది. ఆవిర్భావ దినం నుంచి ఈ రోజు వరకు కూడాను యూరాలజీలో ఉన్నటువంటి అత్యాధునిక వైద్యం ఏదైనా ఉంటే దాన్ని వెంటనే ప్రవేశపెట్టే హాస్పిటల్స్లో మన కిడ్నీ కేర్ హాస్పిటల్ ఒకటి. ఇలా చెప్పుకోవటం అతిశయోక్తి కావచ్చు, కానీ కిడ్నీ కేర్ హాస్పిటల్ ఉన్న యూరాలజీ సెంటర్స్ అన్నింటిలో center for excellence in renal stone డిసీజ్గా గుర్తింపు చెందింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆనాది కాలంలోనే స్టడీస్లో ఉన్నటువంటి సుపైన్ పీసీఎన్ఎల్ అనే ప్రక్రియనే రెండు వందలకు పైగా చేసిన మొట్టమొదటి సంస్థ కిడ్నీ కేర్ హాస్పిటల్. అలాగే అల్ట్రాసౌండ్ గైడెడ్ పంచర్ కానీ, బైపోలార్ టీయూఆర్పి కానీ, ఇప్పుడు ఈ లేజర్ అయితే కానీ మొట్టమొదటిసారిగా palanadu ప్రాంతం లేదా guntur, ఉమ్మడి guntur జిల్లాలో ప్రవేశపెట్టిన మొట్టమొదటి సంస్థ ఏదైనా ఉందంటే అది కిడ్నీ కేర్ హాస్పిటల్ అని నేను సగర్వంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Do subscribe Rakee channel.